హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Zee తెలుగులో సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ అని ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. సూపర్ ఫన్గా, అది కూడా చాలా సక్సెస్ఫుల్గా అయితే దాన్ని నడిపిస్తున్నారు మన జీ తెలుగు వాళ్ళు. అందులో ఈ సాటర్డే అండ్ సండే మన సుధీర్ గారి యొక్క సాంగ్ పర్ఫార్మెన్స్ అయితే అదిరిపోతుందనే చెప్పాలి. నార్మల్గా సుధీర్ గారు ఏ ప్రోగ్రామ్ చేసినా అదుర్స్, ఏ ప్రోగ్రాంలో సాంగ్ పాడినా డ్యాన్స్ వేసినా అది కూడా సూపర్ హిట్ అనే చెప్పాలి. ఈ యొక్క సీరియల్ ఛాంపియన్షిప్ అనే ప్రోగ్రాంలో మన సుధీర్ గారైతే మంచి మంచి పాటలతో అదరకొట్టేశారని చెప్పాలి. అందులో వచ్చిన రంభగారి కోసం వెన్నెలవే వెన్నెలవే అనే ఒక సాంగ్ అయితే పాడేశాడు. ఆమె అయితే ఫిదా అయిపోతుంది. సో అందరి కోసం ఘర్షణ మూవీలో నుంచి ఏ చిలిపి కళ్ళలో, అదే సినిమాని నేనైతే అనుకుంటున్నాను, రాంగ్ అయితే సారీ. ఆ యొక్క పాటతో అయితే అందరినీ మెస్మరైజ్ చేసేస్తాడు తన గొంతుతో. తన కోసం అయితే ఈ జీ తెలుగులో ఈ వీక్ సాటర్డే సండే ఈ ఎపిసోడ్ అయితే జరగబోతుంది. మీరంతా చూసి హ్యాపీగా సంతోషించండి. మీకందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ Saturday and Sunday 9 PM, రాత్రి 9 గంటలకు ఈ ప్రోగ్రామ్. Thank.